తునిలో చాలా భయంకరంగా అరాచకం సృష్టిస్తున్నారు. పోలీసు ఉపయోగించుకుని కౌన్సిలర్లు, చిన్నపిల్లలైనటువంటి కౌన్సిలర్ల మీద బెదిరింపులు, వేధింపులు, మహిళల మీద రౌడీ షీట్లు కడతామని, లేదంటే కిడ్నాప్లు చేయడానికి ప్రయత్నం చేయడం, రకరకాలుగా మహిళా కౌన్సిలర్లను అయితేనే పురుషులను అయితేనే విపరీతంగా వేధించుతున్నారు గత 2 రోజుల్లో. కానీ పోలీసు అయితే ఇంక చెప్పవసరం లేదు, వాళ్ళు డైరెక్ట్ అయిపోతున్నారు. డైరెక్ట్గా కౌన్సిలర్స్ ఇంటికి వెళ్ళిపోవడం, ప్రలోభాలు పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. తుని మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి 30కి 30 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది ప్రజల మద్దతుతోని. 30కి 30. వైస్ చైర్మన్ ఎన్నికల నిమిత్తం ఎన్నికకు సంబంధించినంత వరకు ఒక్క కౌన్సిలర్సు, కమిషనరు, చైర్మన్ తప్పిస్తే, ఎలక్షన్ ఆఫీసర్ తప్పిస్తే వెళ్ళకూడనటువంటి హాల్లోకి, కౌన్సిల్ హాల్లోకి తెలుగుదేశం పార్టీ నా తాలూకు కార్యకర్తలు, మద్యం సేవించి రౌడీలు, గూండాలు కూడా ఎంటర్ అయ్యి చాలా అసభ్యంగా ప్రవర్తించడం, చాలా భయంకరంగా వాళ్ళ నచ్చిన విధంగా వాళ్ళు బిహేవ్ చేయడం మనం వీడియోలో అన్నీ చూస్తూనే ఉన్నాం. మీడియాలో చూస్తూ ఉన్నాం, వీడియోలో చూస్తూ ఉన్నాం. రెండోసారి కూడా అదే పరిస్థితి. ఇది గమనించి మా కౌన్సిలర్ల మనోభావాలు దెబ్బతిని ఈ కౌన్సిలర్లు కోర్టుకు వెళ్ళడం జరిగింది, కోర్టును ఆశ్రయించడం జరిగింది. గౌరవ కోర్టు వారు క్లియర్గా డీజీకి, ఎలక్షన్ కమిషన్ కూడా మీరు వీడియోలో చిత్రీకరించి అదేవిధంగా తగిన భద్రత కల్పించాలని చెప్పేసి కోర్టు వారు, గౌరవ కోర్టు వారు డైరెక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని బేస్ చేసుకుని కోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత మా కౌన్సిలర్ల మీద ఇంకా వేధింపులు పెరిగిపోయాయి. నిన్న రాత్రి అంతా ఎవరికి నిద్రలేదు, అందరూ సెల్ స్విచ్ ఆఫ్ చేస్తే ఇంట్ల మీద దాడులు, ప్రతి ఒక్కరి ఇంట్ల మీద దాడులు, దౌర్జన్యాలు, అరాచకం చేసేస్తున్నారు. ఒకటైతే నేను చెప్పగలను, వయసు యనమల రామకృష్ణుడి గురించి కాదు, రాజా అశోక్ బాబు గురించి చెప్తున్నాను. అతను మాజీ ఎమ్మెల్యే. అశోక్ వయసు కూడా నా తండ్రి వయసు అయింది. ఇప్పుడు ఒక నాయకుడు సంబంధించి ఒక కార్యకర్త లేకపోతే చిన్న స్థాయి నాయకుడు బెదిరించాడు, లేకపోతే రకరకాల పనులు చేస్తే తప్పని పరిస్థితుల్లో ఈ పెద్ద నాయకులు మోయవలసి వస్తుంది. అపనిందలో నిందలో అయ్యి పెద్ద నాయకులు మోయవలసి వస్తుంది తప్పని పరిస్థితుల్లో. కానీ ఒక ఎమ్మెల్యే చేసిన వ్యక్తే ఈ చిన్నపిల్లల లాంటి కౌన్సిలర్లను బెదిరించేయడం అన్నది ఎంతవరకు సమంజసం? మీరు పెద్దవారు, నాకు తెలుసుండగా తుని నియోజకవర్గంలో కానీ లేకపోతే తుని టౌన్లో కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అంత వర్తం ఉండదు, అంత వాల్యూ ఉండదు. తెలుగుదేశం పార్టీ వారిని ఎప్పుడూ నమ్మరు తుని ప్రజలు. గత ఎన్నికల్లో కూడా నాది హామీ అని చెప్పేసి మీరు రోడ్డెక్కి ప్రతి ఇంటికి వెళ్ళి తెలుగుదేశానికి ఓట్లు వేయించిన మీరు ఈ విధంగా మరీ చిల్లరగా వాళ్ళు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న రాజకీయాల్లో ఎదుగుతున్న కౌన్సిలర్స్, చిన్న చిన్న నాయకులు, ఆ నాయకుల మీద మీరు రౌడీ షీట్లు కట్టించేస్తాను, పోలీసులను ఉపయోగించేసి అరాచకం చేయడం అది పద్ధతి కాదు, మంచి అనిపించుకోదు, మీ స్థాయికి అది పద్ధతి కాదని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నిన్న సడన్గా తెలుగుదేశం వాళ్ళకి తెరం వచ్చింది. ఏంటంటే రామకృష్ణ గారు కానీ లేకపోతే ఎమ్మెల్యే గారు కానీ రౌడీజం కుదరదు, కోర్టు తీర్పు వచ్చిన తర్వాత రౌడీజం కుదరదు, రౌడీజం చేయడానికి కుదరదు, ఎన్నికలు పక్షపాతం లేకుండా జరగాలని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఏంటి, కోర్టు మొట్టుకాయలు వేసిన తర్వాత వీళ్ళకి చిన్నపిల్లలు కౌన్సిలర్లు వెళ్ళారు కోర్టుకి. వీళ్ళకి బుద్ధి లేదు, ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే తండ్రికి బుద్ధి లేదు వీళ్ళకి, వీళ్ళు ఎలా పడితే అలాగ అరాచకం సృష్టిస్తున్నారని కౌన్సిలర్లు కోర్టుకు వెళ్తే కోర్టు మొట్టుకాయలు మొట్టిన తర్వాత వీళ్ళకి ఇప్పుడు యాక్ట్ చేస్తున్నారు, పాలిష్ చేస్తున్నారు అనమాట. ఖచ్చితంగా బలం మా పక్షాన ఉంది, ధర్మం మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు పైన దేవుడు ధర్మం ఎక్కువ ఇటు పక్కన ఉంటే అటుపక్కే నెగ్గుతుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక్క కౌన్సిలర్ కూడా ప్రజలు ఓటేసి మీ కౌన్సిలర్ ఒక్క కౌన్సిలర్ కూడా లేడు. ఏదో మీరు ప్రలోభాలు పెట్టు నలుగురినో ఐదుగురినో తీసుకెళ్ళొచ్చు, లేకపోతే రాత్రులంతా తిరిగి అరాచకాలు సృష్టించి బెదిరించి కొంతమందిని తీసుకెళ్ళొచ్చు. కానీ ఒక్క కౌన్సిలర్ కూడా మీ మ్యాండేట్ మీద కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే గెలిచిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఖచ్చితంగా రేపు జరిగే వైస్ చైర్మన్ ఎన్నికల్లో మేము నెగ్గి తీరుతాం. Thank you.